హలో అండి, నమస్తే. Welcome to సంధ్యతో సందడి వ్లాగ్స్. ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూసే lehengas, ఫ్రాక్స్ అన్నీ కూడా Meesho నుండి చాలా తక్కువ బడ్జెట్లో తీసుకున్న శారీస్తో ఇలా కన్వర్ట్ చేసినవే అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఫస్ట్ డ్రెస్ చూద్దాం. ఇదే అండి. ఇవన్నీ మిర్రర్స్, అంతా మిర్రర్ వర్క్ అండి. పైన ఎలాస్టిక్, ఇక్కడ ఫ్రిల్స్, ఇవన్నీ కుచ్చులు, చిన్న చిన్న కుచ్చులు వేసాను. గేరా ఇది ఎల్లో కలర్ శారీ అండి. ఇవన్నీ మిర్రర్స్, రియల్ మిర్రర్స్ అండి ఇవన్నీ. ఈ శారీకి 450 రూపీస్ పడింది. దీని లోపల లైనింగ్ can can కూడా వేసాను. లోపల కాటన్ లైనింగ్ అండి. టోటల్ దీనిపైకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా డిజైన్ చేశాను. ఇది క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తీసుకొచ్చి ఇలా ఫ్రిల్స్ టోటల్ బ్యాక్ సైడ్ అండి. నెక్స్ట్ లెహంగా చూద్దాం. టోటల్ గేర్ అండి టోటల్. ఈ లెహెంగా చాలా బాగుంటుందండి. ఈ శారీ కూడా Meeshoలో తీసుకున్నాను. దీనికి కూడా అంతే అండి, 480 రూపీస్ ఎంతో పడింది రేంజ్. అంటే సిల్వర్ బూటీస్, గేర్ వచ్చేసి కింద బార్డర్ వచ్చేసి ఇలా. దీని బ్లౌజ్ బ్లౌజ్ అండి, షార్ట్ బ్లౌజ్ అంటారు కదా అది. పైన బెలూన్ హ్యాండ్స్, పఫ్ పైన పఫ్ వస్తుంది కదా ఆ హ్యాండ్స్ ఇవి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా థ్రెడ్స్, కింద చిన్న బటన్స్, ఇట్లా బటన్స్ పెట్టేసాను, ఇట్లా పెట్టేసాను. దీనికి హిప్ బెల్ట్. ఈ డ్రెస్ వేసాక చాలా బాగా కనబడుతుంది. 480 రూపీస్కి ఎంత గ్రాండ్ లుక్ ఇస్తుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నెక్స్ట్ డ్రెస్ చూద్దాం. ఇది కూడా లెహెంగానే అండి. ఇది వచ్చేసి లెహెంగా టోటల్, ఇట్లా టోటల్ లెహెంగా బార్డర్ అండి. బార్డర్ చాలా ఎక్కువ హైట్లో వచ్చింది. గోల్డ్ బూటీస్, చిన్న చిన్న గోల్డ్ బూటీస్ అంటారు కదా, అవి వచ్చాయి. గేర మాత్రం అసలు ఎక్కువ, మనం చాలా గేర పెట్టేశాను. ఈ శారీ కూడా Meeshoలో తీసుకున్నదే. ఈ శారీ కూడా అంతే అండి, 400 రూపీస్ ఎంతో పడింది. దీని బ్లౌజ్ అండి ఇది టోటల్. ఇది మగ్గం వర్క్ నేనే వేశాను. ఇది మగ్గం వర్క్ కూడా ఇక్కడ చిన్నగా పికాక్ అంటారు కదా, పికాక్ డిజైన్ వేసి రౌండ్గా ఇలా ఇలా పెట్టేసి మొత్తం టోటల్ చెక్స్ వేసేసాను. నెక్కి చిన్న బార్డర్ లాంటిది అట్లా వేసేసాను. సో పఫ్ హ్యాండ్స్ పెట్టేశాను వీటితోని. కింద మళ్ళీ ఫ్రిల్స్ పెట్టేశాను. బ్యాక్ సైడ్ అండి, ఫ్రంట్ ఇది. ఈ వర్క్ టోటల్ నేనే వేశానండి. ఇప్పుడు ఇంకొక లెహంగా చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇదన్నమాట టోటల్. కింద వైట్ కలర్ నెట్కి ఇట్లా ఫ్లవర్స్ అంటాం కదా, ఇట్లా ఫ్లవర్స్ వచ్చినాయి. ఫుల్. ఇది శారీ అండి. ఇది కూడా Meeshoలో తీసుకున్నాను. ఇది శారీ, ఇట్లా నెట్టెడ్ శారీ అంటారు కదా, ఆ శారీ అండి. 200 రూపీస్ పడింది ఈ శారీకి. దీంతో నేను మా పాప ఇద్దరికి కోంబోలాగా లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకున్నాము. లాంగ్ ఫ్రాక్స్ అంటే lehengas టైప్ అట్లా స్టిచ్ చేసుకున్నాము. ఇది కింద స్కర్ట్ టైప్ అండి. ఇది మా పాపది, ఇట్లా నెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి బ్లౌజ్ అండి. ఇట్లా బ్లౌజ్కి నేనే వేసాను మగ్గం వర్క్ ఇది. ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా నెక్కుకి వేసి కింద ఇది జర్కీ అంటారు కదండి, జర్కీ అనేది ఇక్కడిక్కడ స్టిచ్ చేసేసాను. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ప్రిల్స్, హ్యాండ్స్ వచ్చేసి ప్రిల్స్ పెట్టాను. వైట్ లెహెంగా వైట్, కింద స్కర్ట్ వైట్ కాబట్టి హ్యాండ్స్కి ఇలా వైట్ పెట్టేసాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా ఈ మోడల్ రౌండ్గా ఇట్లా. నెక్స్ట్ ఫ్రాక్ చూద్దాము. ఇది ఫ్రాక్ అండి. ఈ శారీ కూడా Meeshoలోనే తీసుకున్నాను. శారీకి చాలా తక్కువ రేట్ అండి, 180, 190 ఎంతో ఇట్లా పడింది. ఇది టోటల్ నెట్టెడ్ శారీ అండి. పైన వచ్చేసి షోల్డర్స్కి లేస్ లాంటిది ఉంటుంది కదా, అది వేసాను. అండ్ ఇక్కడ రెడీమేడ్ ఫ్లవర్ మధ్యలో స్టిచ్ చేశాను. ఇక్కడ కింద నడుముకి పట్టీ లాంటిది, ఇది కూడా లేసే. అండ్ ఇవన్నీ అన్నీ చూడండి, ఇవన్నీ కూడా ప్రిల్స్ అండి. ఇవన్నీ టోటల్ ప్రిల్స్.
ఇలా ఇటు కూడా అండి. టోటల్ రెడీమేడ్ ఫ్రాక్లా కనబడుతుంది కదా, అందుకే ఇలా ప్రిల్స్ అట్లా పెట్టేశాను. అండ్ కిందికి వచ్చేసి ఇలా మళ్ళీ టోటల్ కుచ్చులు, గేరా మొత్తం కుచ్చులు కుచ్చులు పెట్టేశాను. బ్యాక్ సైడ్ ఫ్రంట్ మొత్తం టోటల్ కుచ్చులు. బ్యాక్ సైడ్ ఇట్లా, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వీ నెక్ పెట్టి ఇలా థ్రెడ్స్ అన్నమాట. ఇప్పుడు లాస్ట్ డ్రెస్ చూద్దాము. ఇది శారీ, ఇది కూడా Meesho శారీ అండి. ఇది Meesho శారీసే అండి. Meeshoలో 550, 550, 500 అట్లా తీసుకున్నాను. అంటే శారీ కట్టుకుందామని తీసుకున్నాను, కలర్ బాగుంది అని. ఇంకా లాంగ్ ఫ్రాక్స్కి అయితే ఇంకా బాగుంటుందేమో అట్లా అనిపించింది. శారీ కట్టుకోవడం కన్నా లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటుంది అనిపించి నేను మా పాప ఇద్దరం కోంబో లాగా అట్లా కుట్టుకున్నాము. ఇక్కడ ఇది టోటల్ ఇది వచ్చేసి పళ్ళు ఉంటుంది కదా అది, ఈ బార్డర్ ఇదేమో ఈ బ్లౌజ్కి వస్తుంది కదా కింద బార్డర్, అది ఇక్కడ ఇలా ఇలా అలా అటాచ్ చేశాను. ఇది ఇలా ఈ షేప్లో ఇలా పెట్టేశాను. హ్యాండ్స్ ఏమో బెలూన్ హ్యాండ్స్, ఇట్లా total balloon hands. Back side సింపుల్గా ఇలా పెట్టేసి డోరీస్.